తమకు న్యాయం చేయాలంటూ బోయకొండ నిర్వాసితులు chittoor జిల్లా పలమనేరు ఆర్టీఓ కార్యాలయం ఎదుట నిరసన చేపట్టారు. వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలోని భూ నిర్వాసితుల స్థానిక ఆర్టీఓ కార్యాలయం వద్దకు చేరుకుని తమ సమస్యలను పరిష్కరించి న్యాయం చేయాలంటూ నిరసన వ్యక్తం చేశారు. పలమనేరు నియోజకవర్గం చౌడేపల్లి మండలంలోని బోయకొండ నిర్వాసితులు 2022లో తాము నివసిస్తున్న నివాసాలు, దుకాణాలు నడుపుకుంటున్న 120 మంది దుకాణాలు కూల్చేసి తమ బ్రతుకులను రోడ్డున పడేశారని, ఆర్థికంగా వ్యవహారికంగా నష్టపోయిన తమను వెంటనే ఆదుకోవాలంటూ న్యాయం చేయాలని కోరుతూ ఆర్టీఓను కలిసి వినతి పత్రం అందజేశారు. ఈ విషయమై ఇప్పటికే కలెక్టర్, ఆర్టీఓ, తహసీల్దార్ కార్యాలయాల చుట్టూ ఎన్నిసార్లు తిరిగినా తమకు న్యాయం జరగడం లేదని వారు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా స్థానిక ఆర్టీఓ భవానీ స్పందించి మాట్లాడుతూ ఘటనకు సంబంధించి అన్ని విషయాలను పరిశీలించి తగు న్యాయం చేస్తామని బాధితులకు హామీ ఇచ్చారు.
బాధితులకు షాపులు, బోయకొండలో ఇల్లు కూల్చేసిన బాధితులకు ఇల్లు, బోయకొండలో ఇల్లు కూల్చేసిన బాధితులకు ఇల్లు, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో పేదలకు న్యాయం, బోయకొండలో షాపుల్లో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం, బోయకొండలో వ్యాపారాలు చేస్తున్న పేదలకు న్యాయం. అక్రమంగా తొలగించిన ఇళ్లను వెంటనే, అక్రమంగా జేసీబీతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగించిన ఇళ్లను, అక్రమంగా జేసీబీలతో తొలగించిన షాపులు, అక్రమంగా జేసీబీలతో తొలగించిన షాపులు, బోయకొండ బాధితులకు న్యాయం, అధికారులు బోయకొండ బాధితులకు న్యాయం, అధికారులు బోయకొండ బాధితులకు న్యాయం, అధికారులు బోయకొండ బాధితులు కడుపు కొట్టద్దు, బోయకొండ బాధితులు కడుపు, అధికారులు బోయకొండ బాధితులు కడుపు, అధికారులు బోయకొండ బాధితులు కడుపు.
ఎవరు మాట్లాడుతున్నా?
మేడం, ఈ విషయం సంబంధించి మీరు వచ్చిన తర్వాత ఇది మూడోసారి, కానీ మీరు రిపోర్ట్ తెప్పించుకోమంటున్నారు. ఇప్పుడు దాకా రిపోర్ట్ వచ్చింది లేదు. ఆడ వాళ్ళ రిపోర్ట్ వచ్చేదానికి విఆర్ఓ దగ్గరే ఉంది రిపోర్ట్. మీరు పంపించిన లిస్టు ఇప్పటి వరకు విఆర్ఓ దగ్గర ఇచ్చి కూడా 2 నెలలు అవుతుంది. అది వీళ్ళకి ఎప్పుడు వీళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పాలి.
సరేనండి, నేను ఎంక్వైరీ చేసి రిపోర్ట్ తెప్పించుకొని పంపిస్తాను తొందరలో.
ఈ మాట 2 నెలలుగా చెప్తున్నారు మేడం.
పంపిస్తాను.
మేడం, కనీసం మాకు ఉండడానికి కూడా ఇల్లు లేవు మేడం. ఇల్లు కొట్టేస్తే ఉండే పిల్లోళ్ళంతా ఎక్కడ పెట్టుకొని బతకాల మేము? బాడిగలకి ఇవ్వండి అని బాడిగలకి ఇచ్చి తొందరలోనే రిపోర్ట్ పంపిస్తాము.
మేము ఉండే స్థలాలు కబ్జాలు ఇచ్చేసి కమ్మిలేసి వాళ్ళు రూములు కట్టుకొని అమ్ముకోవాలని చూస్తున్నారు మేడం.
ఒక్కొక్కరు మాట్లాడమా.
మేము ఉండే జాగాలు ఖాళీగా ఉన్నాయి, మా జాగాలు మాకు
నేను తొందరలోనే పంపిస్తాను.
మేడం, మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేసేది మేడం, ఒక నిమిషం ఉండమ్మా.
ఇప్పించేయండి, మాకు న్యాయం జరగాలని చెప్తున్నాము.
మేడం, మీరు అక్కడికి రండి మేడం, వాళ్ళ బాధలు మీరే వినండి. ఎందుకంటే అందరినీ ఇక్కడ తీసుకురావడం కుదరదు. మీరు వస్తే వాళ్ళకి అక్కడ ఉన్న పరిస్థితి అర్థమవుతుంది. ఇప్పుడు స్థలం ఖాళీగా ఉంది. ఆ రోజు షాపులు కట్టేటప్పుడు ఏం చెప్పారు? మీకు అందరికీ ఇక్కడ తొలగిస్తాము, మేము షాపులు కడతాము, ఆ షాపుల్లో మీకు స్థలం ఇస్తామని చెప్పారు. కానీ ఇక్కడ ఉన్న వాళ్ళకి కొట్టిన వాళ్ళకి ఒక్కరికంటే ఒక్కరికి ఇవ్వలేదు మేడం. మిగతా వాళ్ళకంతా కాంట్రాక్టర్లు ఇచ్చే డబ్బులు ఎవరైతే టెండర్లు వేసారో వాళ్ళకి ఇచ్చారు షాపులు.
ఇప్పుడు వీళ్ళు కట్టుకోండి, వీళ్ళు షాపులు ఉన్న స్థలంలో దేవస్థానంలో షాపులు కట్టారు. ఆ షాపుల్లో మీకు ఇస్తామని చెప్పారు. ఇచ్చిన మాట ఏది కూడా నిలబెట్టుకోలేదు. ఇప్పుడు వేరే వాళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చే టెండర్లు పాడేసి ఎవరో ఒక కడప వాళ్ళు, ఎక్కడి నుంచో తమిళనాడు నుంచి వచ్చిన వాళ్ళు అక్కడ షాపులు పెట్టుకున్నారు. వీళ్ళేమో రోడ్డు మీద పడి ఉన్నారు.
మేము ఎక్కడ పోవాలా మేడం? మాకు చూసుకొని వచ్చింది.
వేడుకున్నాం, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పేసి మేము చెప్పాం. ఫస్ట్లో ఏమో మేము న్యాయం చేస్తాం, ఇంత దౌర్జన్యం జరిగిందా, ఇంత అగాధం జరిగిందా అని చెప్పేసి ఆశ్చర్యపోతున్నారు అధికారులు. రెండోసారి పోయేటప్పటికి వాళ్ళు పేటు ఫిరాయిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఆర్డీఓ గారు కూడాను చాలా గట్టిగా వీళ్ళకి వెంటనే ఒక వారం రోజుల లోపల ఎంక్వైరీ చేసి నాకు రిపోర్ట్ పెట్టమని చెప్పారు. ఈ మాట చెప్పి ఈ మేడం వచ్చి ఇప్పుడు 6 నెలలు అవుతా ఉంది. 6 నెలలు అయినా కూడా ఇప్పటికీ రిపోర్ట్ పంపించలేదు, పంపించలేదు, పంపించలేదు అని చెప్తున్నారు. అంటే అధికారుల దగ్గర, కింది స్థాయి అధికారుల దగ్గర రిపోర్ట్ తెప్పించుకునే బాధ్యత ఈ బాధితులదా? అధికారులు, పై అధికారులు వాళ్ళు చేయించుకోవాల్సిన పనిని వాళ్ళు చేసి ఇవ్వలేదు కాబట్టి అక్కడి నుంచి రిపోర్ట్ ఏం రాలేదు కాబట్టి మేమేం చేయలేమని చెప్పేసి చెప్తా ఉన్నారు. మేము న్యాయంగా వాళ్ళకు మానవతా దృక్పథంతో ఆలోచన చేయండి మేడం అని చెప్పేసి మేము అడిగితే, మేము మానవతా దృక్పథం లేదనుకోండి, నేనేం సాయం చేయలేను అనుకోండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంతకన్నా దుర్మార్గమైనటువంటి పద్ధతి ఇంకోటి లేదు. వీళ్ళకి న్యాయం చేయని పక్షంలో ఖచ్చితంగా ఇప్పుడు ఏదైతే అక్కడ స్థలాలు ఉన్నాయో ఆ స్థలాలు కబ్జాలు చేస్తున్నారు. కబ్జాలు వీళ్ళు ఇండ్లు కట్టుకొని 30 సంవత్సరాలు కాపురాలు ఉండి అక్కడ నివాసాలు ఏర్పాటు చేసుకొని వీళ్ళు పుట్ట కోసుకుంటా ఉంటే అలాంటి వారి మీద దౌర్జన్యం చేస్తున్నారే అధికారులు.
అమ్ముకుంటున్నారు.
వీళ్ళు ఈరోజు కబ్జాలు చేసి ఫెన్సింగ్లు వేసుకొని పెద్ద పెద్ద భవనాలు కట్టుకుంటున్నారు. వాళ్ళ గురించి మాట్లాడడం లేదు, వాళ్ళ గురించి వాళ్ళని ఖాళీ చేయించడం లేదు. కాబట్టి పేదలకు ఒక న్యాయం, ఉన్న వాళ్ళకు ఒక న్యాయం చేస్తున్నారు ఇక్కడ ఉన్నటువంటి అధికారులు. కాబట్టి మేము ఒకటే వ్యవసాయ కార్మిక సంఘంగా అధికారులను డిమాండ్ చేస్తూ ఉన్నాం. నిజమైనటువంటి ఈ బాధితులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకి నెల రోజుల లోపల మీరు కన్నా స్థలాలు చూపించిన పక్షంలో ఖచ్చితంగా 31వ రోజు మేము వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆ స్థలాలన్నీ మేము ఆక్యుపై చేసుకొని వీళ్ళకి పంచి పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
చెప్పలేదు సార్.
మా ఇండ్లు తొలగించేటప్పుడు మమ్మల్ని ఎత్తి బయట వేసి షాపులు దొబ్బేసినారు అంతే. మాకేమన్నా ఇండ్లు కట్టిస్తామని చెప్పలేదు, మాకు ఏమిస్తారని చెప్పలేదు.
5 నిమిషాలు టైం ఇచ్చినారు సార్. ఇల్లు తొలగించేటప్పుడు 5 నిమిషాలు ఇచ్చినారు టైము. ఏం చేద్దాం 5 నిమిషాల్లో?
పాత్రలు, రూములు, కూల్ అదే అంగిళ్ళు అన్నీ దుమసా చేసినారు.
ఏం చేసేట్టుగా ఉండామా?
మాకేం కానీ లేదు, మాకు అన్ని నష్టమే, లాభాలు ఏం లేవు
వదిలేసి గమ్మున కూర్చొని ఏడుస్తా ఉన్నాము.
ఇప్పుడు ఆ ప్లేస్లో ఏమ్మా ఉంది?
సార్.
ఏం
ఏం లేదు సార్,
ఖాళీ
లేదు సార్,
ఖాళీ చేసేసి
ప్లేస్ ఉందా సార్,
ఖాళీగానే ఉంది.
అక్కడ
ఖాళీ ప్లేసులు ఉన్నాయి మాకు. మా ప్లేసులు మాకు ఇచ్చినా కూడా మేము ఇండ్లు కట్టుకుంటామని చెప్తా ఉన్నాము. మాకేమైనా నష్టపరిహారం కట్టి ఉండాలి, మాకు ఏదైనా జాగాలు మాకు ఇస్తే మేమేదో రేకులు షెడ్లో పాడే వేసుకొని మేము మా బిడ్డలు దాక్కుంటాము. ఆ మాటలు మేమంతా జరిగి జరగని వాళ్ళు సార్, మేము కూలి చేసుకునే వాళ్ళు.
మొత్తం
బజార్లో మాండ్ల కింద కూడా ఉన్నాం సార్ కొద్ది రోజులు.
ఆ ప్లేస్లో ఎవరిది మాది? మీదే మీ దగ్గర పట్టా ఏమన్నా ఉందా? పేపర్లు ఏమన్నా?
సార్ మాకు పట్టాలు ఇవ్వలేదు సార్.
సార్ మాకు ఇంటి పన్నులు ఉన్నాయి, కరెంట్ మీటర్లు ఉన్నాయి సార్.
మేము 30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము, కానీ మాకేం పట్టాలు ఇవ్వలేదు వాళ్ళు.
మాకు ఏమో అని చెప్తే లేదు సార్.
30 ఏళ్ళ నుంచి అక్కడే ఉన్నాము, పట్టాలు ఇవ్వలేదు సార్.
అతా పట్టాలు
అంతా పిల్లోళ్ళంతా చదువుకుంటున్నారు, ఉండేదానికి కూడా ఇల్లు లేదు, అసలు ఎక్కడ ఇల్లు లేదు, అక్కడే ఉన్నాము.
27 ఏళ్ళు 28 ఏళ్ళ నుంచి కాపురాలు ఉన్నాం సార్. అతాన
సడన్గా వచ్చి మీరు 2 రోజుల్లో ఖాళీ చేయాలని చెప్పేసి ఇంట్లో సామాన్లు ఉన్నట్టే, కనీసం బయట కూడా పెట్టలేదు మేము. అట్లే ఇంట్లో ఉన్నట్టే కొట్టేసినారు సార్, బీగాలేసి బయట దొబ్బేసి అందరినీ.
కొట్టి అక్కడ
చిన్న చిన్న పిల్లోళ్ళని కూడా ఎత్తుకొని పోయినారు సార్ పాపము. మా పిల్లలు అయితే చదువుకుంటా అన్నారు, ఇప్పుడు వాళ్ళ చదువులు కూడా నిలిపేసి ఇంటి దగ్గరే పెట్టుకున్నాం చదివించుకోలేక. బాగా చదువుకునే టైంలో మా ఇండ్లు కొట్టేసినారు, మాకు అసలు ఏమీ లేకుండా చేసినారు సార్.
మేము ఇప్పుడు అంతా రోడ్డు పైన పన్నాం సార్. రోడ్డు పైన అడుక్కుంటున్నాం ఇప్పుడు.
కాదమ్మా, మీకు ఇల్లు కొట్టేసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
వంటలు చేయిస్తారా, మేము వంటలు చేయిస్తాము అని
3 సంవత్సరాలు అవుతుంది సార్.
3 సంవత్సరాలుగా మీరు ఎవరెవరిని సంప్రదించినారు?
సార్.
సార్. సార్ కలెక్టర్ దగ్గరికి వినాం సార్, సబ్ కలెక్టర్ దగ్గరికి వినాము, ఆర్డీఓ దగ్గరికి
ఒకటి.
చెప్పిందిరా ఫస్ట్ అదే.
వినాము, ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి వినాము.
మా గురి
అందరి తావలా తిరుగుతూనే ఉన్నాం సార్. ఇప్పుడు 5 ఏళ్ళ నుంచి తిరుగుతూనే ఉన్నాం, మేమేం ఖాళీగా ఏం లేము.
మొత్తం ఎన్ని దుకాణాలమా, ఎన్ని ఇండ్లమా?
సార్ మావి 70 ఇండ్లు 80 ఇండ్లు సార్ దొబ్బేసింది, దొబ్బిండేది.
గంగాపురంలో.
మాది బోయకొండ, చౌడేపల్లి మండలము, దిగువపల్లి పంచాయతీ. మా షాపులు ఇండ్లు అంతా కూల్చేశారు. మా గురించి ఎవరు ఆలోచించలేదు, పట్టించుకోవటం లేదు. మేము ఏదో సన్న వ్యాపారం చేసుకుంటా అంటే నిరుపేదలు చేసి పెట్టేసినారు సార్ వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు. కానీ వీళ్ళు వచ్చినా ఏమన్నా న్యాయం చేస్తారనుకుంటే వీళ్ళు పట్టించుకోలేదు. చిత్తూరు కలెక్టర్ ఆఫీస్కి 2 సార్లు 3 సార్లు పోయినాము. ఇక్కడ పలమనేరు ఆర్డీఓ ఆఫీస్కి 3-4 సార్లు వచ్చినాము. చౌడేపల్లి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి 4 సార్లు పోయినాము. ఎవరు మాకు స్పందించలేదు సార్.
ఏం కావాలమ్మా మీకు?
మాకు న్యాయం జరగాలి సార్.
అదే ఏం న్యాయం
ఇండ్లు లేవు మాకు, ఇండ్లు లేవు, సిరాఫారాలు లేవు.
అది చెప్పండి.
బయట కూలీలు పోతే ఏదో ఒక రోజు చేస్తే ఒక రోజు జ్వరం వచ్చి హాస్పిటల్కి పోలవుతాండము. మా పరిస్థితి అది సార్.
ఈరోజు ఓబుల్రాజు గారి ఆధ్వర్యంలో సిపిఐఎం
వ్యవసాయ కార్మిక సంఘం వాళ్ళు.
ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం వారి ఆధ్వర్యంలో బోయకొండ గంగమ్మ దేవస్థానం నందు 2022లో వాళ్ళు పెట్టుకున్న షాపులు, ఇండ్లు దౌర్జన్యంగా తొలగించినారు. తర్వాత ఈ తొలగించినందుకు పరిహారంగా ఇంటి స్థలాలు ఇస్తామని చెప్పి అప్పుడు చెప్పారని చెప్పి చెప్పడం జరిగింది అని చెప్పి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ అర్జీని విచారించి త్వరలో కలెక్టర్ గారికి రిపోర్ట్ పంపించడం జరుగుతుంది.